హాయ్ అండి. ఈరోజు అన్నం చాలా మిగిలిపోయిందనమాట. మా ఇంట్లో ఇంకా అందరూ మధ్యాహ్నం తినలేదు, లంచ్ చేయలేదనమాట. అయితే ఏం చేయాలి, అన్నం ఖరాబ్ అయ్యేటట్టుంది, చల్లగా అసలే చలికాలము, ఏం చేయాలి అనేసి ఉట్టిగా వేడి చేసి తినబుద్ధి అవుతలేదని పుంటికూర ఉండే, పుంటికూరతోటి పుంటికూర రైస్ చేసినండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, ఒక కప్పు జీడిపప్పు వేసుకోవాలి. అవన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. వేయించిన తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా కొంచెం వేగాలి. ఇవి మామూలుగా ఈ పొద్దుటన్నమే కాకుండా పిల్లలకు లంచ్ బాక్స్ కూడా పెట్టవచ్చండి, చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి ఒక స్పూను. ఉప్పు వేస్తే కూడా తొందరగా ఉడుకుతుంది కదా టమాటా. టమాటా మెత్తగా మగ్గాలన్నమాట, మంచిగా ఉడకబెట్టుకోవాలి టమాటా. మూత పెట్టి మంచిగా ఉడకబెట్టుకుంటే ఇట్లా ఏమంటారు, మనం ఇట్లా మెదిపినా కానీ ఈజీగా మెదిగిపోతుంది అనమాట. ఉల్లిగడ్డ టమాటా బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకోవాలి. మన పిల్లలకు లంచ్ బాక్స్ వేడన్నం కూడా ఇట్లా ఏమన్నా ఆకుకూరలు ఉంటే, ఈ పుంటికూర అనే కాదు, ఏ ఆకుకూరలు ఉన్నా సరే ఇట్లా చేసి పెడితే హెల్త్కి హెల్త్, టేస్ట్కు టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పుంటికూర వేసుకోవాలి. పుంటికూర వేసుకొని పుంటికూర మంచిగా ఉడకాలన్నమాట, మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మంచిగా దగ్గరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక పుంటికూరతోటి కూర చేసినా కానీ అంత బాగుండదు. ఇట్లా పుంటికూర రైస్ చేస్తే చాలా టేస్టీగా వచ్చింది. అదే కూరతోటి వైట్ రైస్లో కలుపుకుంటే ఇంత టేస్ట్ ఉండదు అనమాట. అదేందో మరి. ఇక పుంటికూర బాగా ఉడికింది కదా, ఒక్కసారి కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలి, మెత్తగా ఉడకాలి. పుల్ల పుల్లగా మంచిగా కారం కారంగా చాలా బాగుంది టేస్ట్. తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని కారం కూడా కొంచెం పచ్చిదనం అనేది పోవాలన్నమాట. ఇక తర్వాత ఇక అన్నం వేసుకోవాలన్నమాట. చాలా అన్నం మిగిలింది, ఇంకా మా ఇంట్లో ముగ్గురు తినలేదు ఈరోజు మధ్యాహ్నం. ఇక అన్నం అంతా అట్లనే ఉంది. ఏ కూర వేడి చేసి తిన్నా అంత టేస్ట్ ఉండదు అనేసి ఇక పుంటికూర ఉండే, పచ్చడి చేద్దామని పుంటికూర తెచ్చిన నేను. ఇక అదే పుంటికూర రైస్ చేసిన అనమాట. కొత్తగా ట్రై చేసినా కానీ చాలా బాగా వచ్చింది. అన్నం అంతా వేసుకున్న తర్వాత ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. రైస్కు పుంటికూర పట్టేంత వరకు కలుపుకోవాలి. ఒక నిమిషం 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మంచిగా బాగా కలుపుకొని ఇంకా మంచిగా వేడి వేడి అన్నంలా కొంచెం నిమ్మకాయ పిండుకొని పచ్చులుగడ్డ పెట్టుకొని తింటే ఉంటుంది అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కానీ నిమ్మరసం వేస్తే నాకు అసలే జలుబు చేసింది అనేసి ఇక నిమ్మరసం అయితే మళ్ళీ ఎక్కువ అవుతుంది అనేసి ఇక నిమ్మరసం ఇట్లా ఏమి వేయలేదనమాట. అట్లనే వేడి వేడిగా తింటేనైతే గొంతులో హాయి ఉంది, మస్తు టేస్ట్ వచ్చిందనమాట. పుంటికూర రైస్ బాగా వచ్చింది, ఈజీగా వేసుకోవచ్చు. మళ్ళీ టైం కూడా మనకు అంతసేపు ఏం పట్టది. అన్నింట్లోనే ఓ టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుంటే అయిపోయి పుంటికూర ఉంటే. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి అంతే. మంచిగా టేస్టీగా హెల్దీగా ఆకుకూరలు తినడంలో ఇట్లా పుంటికూర అయినా ఏ ఆకుకూరలైనా ఇట్లా చేసి పెడితే మంచిగా టేస్ట్ ఉందని పిల్లలు ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్టు. మనం అన్నం కూడా సలన్నం ఉంటే వేస్ట్ కాకుండా ఇట్లా రైస్ వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అండి. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.